నాగార్జున యూనివర్సిటీలో సోమవారం రాష్ట్ర స్థాయిలో మున్సిపల్ కమిషనర్లు, ఇంజనీరింగ్ అధికారుల వర్క్షాప్ను నిర్వహించారు. మున్సిపల్ మంత్రి పి నారాయణ హాజరై మాట్లాడారు.
2019 ఫిబ్రవరిలో 5,350 కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ తెచ్చాం లోన్. దాంతో అది కానీ పూర్తి అయ్యింటే ఆల్మోస్ట్ 80% అది మున్సిపాలిటీస్కి చక్కగా వాటర్ 135 ml ఉండేది లీటర్స్. దాన్ని వదిలేశారు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు, స్టేట్ షేర్ పెట్టలా, వీళ్ళు పెట్టలేదు, వాళ్ళు సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇలా. అమృత్ 2 తీసుకుంటే 8,500 కోట్లు ప్రాజెక్ట్, దానికి కూడా వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు, మ్యాచింగ్ ఫండ్ పెట్టలా, అది కూడా అయిపోయింది. అదేవిధంగా గ్రీన్ కార్పొరేషన్ స్వచ్ఛ భారత్లో 2,800 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసి అందులో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 250 కోట్లు 80 ఇచ్చింది. స్టేట్ 150 పెట్టాలా, ఆ 150 పెట్టలా, అది కూడా అయిపోయింది. ఇలా గత ప్రభుత్వం ఫైనాన్షియల్ ప్లానింగ్ లేక, ఒక ప్లాన్ లేక, ఒక సిస్టమ్ లేక అన్నీ ఆపేసింది. అంతేకాకుండా ఈరోజు మున్సిపల్ శాఖ ఏదైతే మున్సిపల్ శాఖలో ప్రజలు కట్టే డబ్బులు, అది హౌస్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, లేఅవుట్స్ వచ్చేది కానీ, లేదా టౌన్ ప్లానింగ్లో వచ్చేది కానీ, ఇవన్నీ కూడా సిఎఫ్ఎంఎస్లో దాదాపు 3,200 కోట్లు ఆడ ఆగిపోయినాయి, అన్నీ డైవర్ట్ చేశారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఆయన ఒక్కొక్కటి సాల్వ్ చేస్తూ 454 కోట్లు 15th finance ఒకటి రిలీజ్ చేశారు. మరొక 300 కోట్లు కూడా త్వరలో రిలీజ్ చేస్తామన్నారు. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖ ఈ రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో ప్రజలకు ఇవ్వాల్సిన ఏదైతే బేసిక్ నీడ్స్ ఉన్నాయో అవన్నీ ఇచ్చేందుకు ఈరోజు వర్క్షాప్ మొదలుపెట్టారు. ఆ వర్క్షాప్ చక్కగా చేస్తున్నారు. వాళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.